కాబట్టి ఇప్పుడు ఏనుగు ముఖంతో పిల్లవాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి ఒంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడినవాడు కాబట్టి సాక్షాత్తు శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగు ముఖం ఉంచితే గజాసుర సంహారం జరుగుతుంది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగళకరంగా తలపెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాని తల తెంచి తీసుకురావాలి అది కైలాస పర్వత సానువుల్లో పడుసలుంది ఒక ఏనుగలాగా దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు చేస్తే ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోశారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగు ముఖం వచ్చింది ఇప్పుడు ఏనుగు ముఖంతో ఉన్న పిల్లవాడు గజాసుర సంహారం చేశాడు గజాసుర సంహారం చేశాడు కాబట్టి మీరు నేను సంతోషంగా ఉండగలుగుతాను అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసురుడు కాబట్టి సుముఖ మంచి ముఖం ఉన్నవాడు అంటే ఏమిటి దాని అర్థం